నువ్వు మాట్లాడినా? మాట్లాడు.
ఏం మాట సబ్జెక్ట్లో ఏం లేవు.
సబ్జెక్ట్ ఏమి? ఏనుగు.
అది
We don't have too much of manpower also. So that I just
Initially, let them be there.
Yeah.
Then we can convert it into a digital As we expand,
Yeah.
అవి అన్నీ కూడా
ఫ్యామిలీ మొత్తం ఉంటే then it can be they can have.
ఇది మన ప్రయారిటీ.
Yes madam.
31st లోపు ఆల్రెడీ.
బేజారుకుంటా క్లీన్గా. ఇట్లా తిరుక్కో నువ్వు, ఇట్లా తిరుక్కుంటూ అంటే నువ్వు ఇట్లా ఎత్తుకుంటూ వస్తుంటే నీకు.
చూడు ఇది.
అది ఆడ ఏనుగులు బంధించేది ఆడుంది. ఏనుగులు బంధించేది. నా దూరమా పడుకుని పోదామా అట్లా వస్తుందా?
వీడియో తీస్తాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Venugopal, sub divisional forest officer, Palamaner. ఈరోజు మా సిఎఫ్ మేడం అనంతపూర్ నుంచి వచ్చి ఎలిఫెంట్ క్యాంప్ ఒక ప్రోగ్రెస్ని ఈరోజు రివ్యూ చేశారు. మొత్తం స్ట్రక్చర్స్ అన్నీ ఆల్మోస్ట్ 85% 90% కంప్లీట్ అయినాయి. మేబీ 10 to 15 డేస్లో మొత్తం ఎలిఫెంట్ క్యాంప్ అంతా మనకి రెడీగా ఉంటుంది. సో that కుంకి ఎలిఫెంట్స్ మనకి కర్ణాటక ప్రామిస్ చేసినట్టు గవర్నమెంట్, కర్ణాటక గవర్నమెంట్ ప్రామిస్ చేసినట్టు 4 కుంకి ఎలిఫెంట్స్ తెచ్చుకోవడానికి కూడా మేము మేబీ ఒక 15 to 20 డేస్లో మేము రెడీ అవుతున్నాము.
అట్లాగే ఈడ మొత్తం ఎలిఫెంట్ క్యాంపుకి సంబంధించిన ఏమేమి ఫెసిలిటీస్ అంటే ఇక్కడ ఒక mahout quarters, display area, elephant enclosures, తర్వాత ఒక ramp, elephant bathing area, elephant water తాగటానికి డ్రింకింగ్ టబ్ ఒకటి, వాటర్ ట్యాంక్ ఒకటి, పైప్ లైన్ ఒకటి, తర్వాత షెడ్స్, తర్వాత రోడ్స్, ఇవన్నీ మొత్తం చేసాము. అట్లాగే ఎలిఫెంట్ ప్రొటెక్షన్ కోసం ఈపీటీను, తర్వాత సోలార్ హ్యాంగింగ్ సోలార్ ఫెన్స్ మీరు చూస్తున్నారు కదా, హ్యాంగింగ్ సోలార్ ఫెన్స్ కూడా వేసాము. వైల్డ్ ఎలిఫెంట్ లోపలికి రాకుండా ఈ ఎలిఫెంట్ క్యాంప్ కాపాడటానికి. ఇంకా ఫ్యూచర్లో కూడా చాలా డెవలప్మెంట్స్ రానున్నాయి. వెటర్నరీ కేర్ యూనిట్, తర్వాత ఇక్కడ బ్యూటిఫికేషన్ అండ్ బ్యూటిఫికేషన్ కోసము రకరకాల పార్క్స్ కానీ, అంటే బటర్ఫ్లై పార్క్ కానీ, తర్వాత మియావాకి ప్లాంటేషన్ కానీ, తర్వాత ఎస్థెటిక్ వ్యూ కోసము అవెన్యూ ప్లాంటేషన్స్, తర్వాత బ్యాంబూ ప్లాంటేషన్, ఫైకస్, ఇవన్నీ మొత్తం నాటి మోస్ట్లీ ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటే ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ పట్టచ్చు. కాకపోతే ఎలిఫెంట్ క్యాంప్ అనేది స్టార్ట్ అవడానికి మేబీ ఇంకో 1 మంత్ 1.5 మంత్లో స్టార్ట్ కావచ్చు. ఇది పైన గవర్నమెంట్ కూడా చాలా ఇదిగా దీని మీద ఫోకస్ చేసింది. అందుకని మేము త్వరితగతిన వర్క్స్ అన్ని కంప్లీట్ చేయాలని మేము ముందుకు పోతున్నాము. Thank you అండి.